ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది taro texmo half HP submersible motor. ఈ మోటార్ అయితే వైండింగ్ అయితే పోయింది. అయితే ఈ మోటార్ని ఏ విధంగా ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేసిన తర్వాత దీనికి వైండింగ్ ఏ విధంగా చేస్తారు, అలాగే ఈ మోటార్కి వచ్చే డేటా ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే కదా మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్, మీరు చూస్తున్నారు Lakshmi electrical and multitype channel. Friends, మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అని కూడా వస్తుంటాయి. సో మీకు ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే చూస్తున్నారు కదా, ఇది taro texmo half HP submersible motor. దీని రన్నింగ్ వచ్చి 2750 RPM వస్తుంది. అలాగే మనకి లోడ్ మీద కరెంట్ వచ్చి 5.5 యాంప్స్ అయితే తీసుకుంటుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి పైన నేమ్ ప్లేట్ మీద మెన్షన్ చేసి ఉంటాయి. మీరు వీడియోని పాజ్ చేసి ఒకసారి చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. నోట్ చేసుకునేటట్టయితే ఈ మోటార్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మనకి ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇటువంటి మోటార్స్ వచ్చినప్పుడు వెంటనే మనకి ఉపయోగపడతాయి అనమాట. అలాగే మనం మోటార్ ఓపెన్ చేసిన తర్వాత దీనికి సంబంధించిన డేటా కూడా ఎలా ఉందనేది ఒకసారి మోటార్ని అయితే మనం ఓపెన్ చేసి అయితే చూద్దాం. అయితే ఈ మోటార్ మనం ఓపెన్ చేయాలంటే పైన మనకి ఎల్లింకులు ఇస్తాడు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ 3 ఎల్లింకులు ఇస్తాడనమాట. ఈ 3 ఎల్లింకులు అనేవి మన ఎల్కి సహాయంతో మనం ఓపెన్ చేసుకునేటట్టయితే మనకి మోటార్ అనేది ఓపెన్ అవుతుంది. పైన ఇచ్చిన 3 ఎల్లింకులు కూడా మన ఎల్కీ సహాయంతో ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ 3 ఎల్కీలు ఓపెన్ చేసిన తర్వాత కూడా మనకి వైర్ దగ్గర 2 స్క్రూస్ ఉంటాయి. ఆ 2 స్క్రూస్ ఓపెన్ చేసుకునేటట్టయితే మనకి వైర్ దగ్గర ఒక రబ్బర్ బూట్ ఉంటుంది. ఆ రబ్బర్ బూట్ను కూడా మనం తప్పించాల్సి ఉంటుంది అనమాట. అలా తప్పించిన తర్వాత మనం సుత్తితోటి చుట్టూ ఈ విధంగా కొట్టినట్టయితే, అంటే అదరగొట్టాలన్నమాట. ఈ విధంగా అదరగొట్టినట్టయితే మనకి పైనుండే క్యాప్ అనేది మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే క్యాప్ వచ్చి మనకి క్లాక్ వైజ్ వస్తుంది అనమాట. క్లాక్ వైజ్లో అయితేనే ఓపెన్ అవుతుంది, బాగా గమనించుకోవాల్సి ఉంటుంది. ఈ క్లాక్ వైజ్లో మనం ఓపెన్ చేసినట్టయితే క్యాప్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి వైండింగ్ అనేది క్లియర్గా ఓపెన్ అవుతుంది. అయితే ఈ వైండింగ్ పైన మనకి ప్లాస్టిక్ స్లీవ్ క్యాప్ లాంటిది ఒకటి ఇస్తాడనమాట. అది ఓపెన్ చేసినట్టయితే మనకి వైండింగ్ అనేది బయటికి ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే వైండింగ్. ఇక్కడ మీరు చూడొచ్చు, పూర్తిగా వైండింగ్ అయితే షార్టేజ్ అయిపోయింది. అలాగే మనకి రన్నింగ్ కాయిల్స్ కూడా గట్టిగా అంటే మెల్ట్ అయిపోయాయి అనమాట కాయిల్స్ అనేవి. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనం ఎల్లింకులు ఇస్తాడు. ఎల్లింకులు ఓపెన్ చేసుకుంటే అయితే బ్యాక్ సైడ్ క్యాప్ అనేది ఈ విధంగా మనకి ఓపెన్ అయితే అవుతుంది. దాన్ని కూడా మనం కొంచెం సుత్తితో కొట్టినట్టయితే మనకి ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత లోన మళ్ళీ 3 ఎల్లింకులు ఉంటాయి. 3 ఎల్లింకులు ఓపెన్ చేసినట్టయితే మనకి ఆ క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ క్యాప్ ఓపెన్ అయిన తర్వాత మనకి లోన బేరింగ్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదే బేరింగ్. అలాగే సాఫ్ట్కి కార్బన్ ప్లేట్ ఒకటి ఉంటుంది, మీరు చూస్తున్నారు కదా, అదే కార్బన్ ప్లేటు. అయితే మనకి ఆ పార్ట్ కూడా మనం ఓపెన్ అవ్వాలంటే లోన 3 ఎల్లింకులు ఇస్తాడు. 3 ఎల్లింకులు ఓపెన్ చేసి సుత్తితో కొట్టినట్టయితే మనకి ఈ విధంగా టోటల్గా మోటార్ అనేది ఓపెన్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనకి ఈ సెంటర్లో ఉంది కదా, ఇదే రోటరు. ఇదంతా సాఫ్ట్. ఈ సాఫ్ట్ అరిగిపోయినా బుషులు పట్టేస్తాయి. ఇది వచ్చి రోటర్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది రోటరు. అలాగే ఇది వచ్చి ఇక్కడ బుష్లు ఉంటాయి. బుష్లు అరిగిపోయినా మనకు మోటార్ పట్టి వైండింగ్ కాలిపోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. అయితే ఈ బ్యాక్ సైడ్ క్యాప్ ఉంది కదా, మనం ఫ్రంట్ సైడ్ క్లాక్ వైజ్లో ఓపెన్ చేస్తాము. ఈ బ్యాక్ సైడ్ క్యాప్ అనేది యాంటీ క్లాక్ వైజ్లో ఓపెన్ చేయాలన్నమాట.
యాంటీ క్లాక్ వైజ్లో ఓపెన్ చేసినట్టయితే మనకి ఈ బ్యాక్ సైడ్ క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇటు పక్క కూడా మనకి సేమ్ ప్లాస్టిక్ స్లీవ్ లాంటిది ఇస్తాడు. అది మనం ఓపెన్ చేసినట్టయితే వైండింగ్ అనేది పూర్తిగా ఓపెన్ అయిపోయినట్టే. అయితే మనకి వైండింగ్ కాలిపోయింది కదా, కాలిపోయిన వైండింగ్ని మొత్తం మనం కట్ చేసి రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి రన్నింగ్ స్టార్టింగ్ సంబంధించిన కాయిల్స్ అనేది కౌంటింగ్ చేసుకోవాలి. అలాగే వెయిట్ కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. అదే ప్రకారంగా గేజ్ల వైర్ తెచ్చుకొని మనం కాయిల్స్ అనేవి ఈ విధంగా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనకి కాయిల్స్ అనేవి వెయిట్ అది సరిపోవాలి, టర్మ్స్, వెయిట్, అలాగే మనకి గేజ్ కూడా చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ మూడు కరెక్ట్గా చూసుకుని మన కాయిల్స్ అనేవి చుట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ కాయిల్స్ అనేవి మనకి రన్నింగ్ సంబంధించి మొత్తం 8 కాయిల్స్ అయితే వస్తాయి. 8 కాయిల్స్, 4 కాయిల్స్ ఒక సెట్, 4 కాయిల్స్ ఒక సెట్ అనమాట. అలాగే స్టార్టింగ్ సంబంధించి 6 కాయిల్స్ వస్తాయి, 3 కాయిల్స్ ఒక సెట్, 3 కాయిల్స్ ఒక సెట్ అనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు, మనకి మధ్యలో జాయింట్ కట్టి రాదు. మనకి 4 కాయిల్స్ ఒక పక్క, 4 కాయిల్స్ ఒక పక్క సపరేట్ చేసుకోవాలిగా. అంటే మనకి 1 to 6, 1 to 8, 1 to 10, 1 to 12 చెప్పిన ఒక సెట్ వస్తుంది. ఈ విధంగా రన్నింగ్ సంబంధించి 2 సెట్లు, స్టార్టింగ్ సంబంధించిన 2 సెట్లు అయితే వస్తాయి. 2 సెట్లు అయినప్పటికీ మొత్తం కలిపి ఒకటే వైరు. ఈ submersible మోటార్కి వచ్చేటప్పటికి మరి మధ్యలో జాయింట్ అంటూ ఏముండదు, డైరెక్ట్గా ఒకటే కాయిల్ రన్ అవుతుంది అనమాట. అయితే ముందుగా మనం ఎక్కిస్తుంది 1 to 6 పిచ్కి సంబంధించిన కాయిల్ అనమాట. ఈ 1 to 6 pitch coil మనం ఎక్కిస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ చూడొచ్చు running coils. First running coils ఎక్కించాలి. రన్నింగ్ కాయిల్స్ అనేవి ముందుగా మనం 1 to 6 పిచ్లో జాగ్రత్తగా ఎక్కించాలి. ఈ కాయిల్స్ ఎక్కించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనకి స్లాట్లో మధ్యలో ఉండే ఐరన్ అనేది మనకి కాయిల్కి తగలకుండా ఉండాలి. అదే విధంగా మనం చూసుకొని జాగ్రత్తగా స్లాట్ మధ్యలోంచి కాయిల్ అనేది జాగ్రత్తగా ఎక్కించాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 1 to 6 అయితే ఎక్కించాను. నెక్స్ట్ మనం 1 to 8 సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాను అనమాట. 1 to 6 ఎక్కించాము. ఇప్పుడు 1 to 8కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము. చూస్తున్నారు కదా, సెంటర్లో పేపర్ పెట్టుకోవాలి. పేపర్ పెట్టుకొని స్లాట్ల మధ్యలోంచి కాయిల్ అనేది జాగ్రత్తగా ఈ విధంగా ఎక్కించాల్సి ఉంటుంది అనమాట. అయితే మనకి రన్నింగ్కి సంబంధించి 1 to 6, 1 to 8, 1 to 10, 1 to 12 పిచ్కి సంబంధించిన కాయిల్స్కి సంబంధించిన టర్మ్స్ ఎలా వచ్చాయంటే, 1 to 6 వచ్చేటప్పటికి మనకి 25, 1 to 8కి వచ్చేటప్పటికి 45, 1 to 10 45, 1 to 12 45 ఈ రకంగా వచ్చింది. అయితే రన్నింగ్కి సంబంధించిన గేజ్ వచ్చి 0.6 అనమాట. దీనికి నెంబర్ వచ్చి గేజు 6 నెంబర్ గేజ్ అయితే వచ్చింది. అంటే 0.6 అంటారు, ఆ సైజ్ గేజ్ అయితే వచ్చింది. ఆ గేజ్ వైర్ తెచ్చుకొని మనం ఈ విధంగా కాయిల్ చుట్టుకోవాలి. అయితే మనకి కాయిల్ వెయిట్ వచ్చి మనకి 550 గ్రాములు అయితే వస్తుందన్నమాట. అంటే రన్నింగ్కి సంబంధించిన టోటల్ వైరు మనం 550 గ్రాములు అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. మనం కాయిల్ చుట్టిన తర్వాత కూడా వెయిట్ వేసుకున్నట్టయితే మనకి కరెక్ట్గా కాయిల్ సైజ్తో పాటు టర్మ్స్ కరెక్ట్గా ఇచ్చినట్టయితే వెయిట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ విధంగా చూసుకొని మనం కాయిల్స్ అనేవి చుట్టుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం నెక్స్ట్ ఎక్కిస్తుంది 1 to 10 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కిస్తున్నాము.
ఇలా వన్ బై వన్ జాగ్రత్తగా స్లాట్ తగలకుండా ఎక్కించుకోవాలి. ఎక్కించిన తర్వాత ఆ ఎక్కిన కాయిల్ అనేది బయటకు రాకుండా మన స్టిక్ అనేది కరెక్ట్గా స్లాట్లో పెట్టుకోవాలన్నమాట. ఈ స్టిక్ పెట్టుకోవడంలో ఉపయోగాలు ఏంటంటే, ఒకటి మనకి కాయిల్స్ అనేవి బయటకు రావు, ప్లస్ స్లాట్లో కాయిల్ అనేది టైట్గా ఉంటుంది. ఈ విధంగా టైట్గా ఉండడం వల్ల మనకి కరెక్ట్గా కాయిల్ ఫిట్ అయినట్టు ఉంటుందన్నమాట. కాయిల్స్ ఎక్కించిన తర్వాత మనం ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి కాయిల్ ఎక్కించేటప్పుడు మనకి లాస్ట్లోని ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోవాలి. ఈ ఫినిషింగ్ చేసుకోవడంలో ఉపయోగం ఏంటంటే మనకి నెక్స్ట్ ఎక్కే కాయిల్ ఈజీగా ఎక్కుతుంది. అంతేకాకుండా మనకి రన్నింగ్ కాయిల్స్ ఎక్కిన తర్వాత స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కితే కదా, స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కేటప్పుడు మనకి రన్నింగ్ కాయిల్స్ అడ్డుగా లేకుండా ఫ్రీగా ఉంటుంది. దానివల్ల మనకి వైండింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, ప్లస్ మనకి ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం రన్నింగ్కి సంబంధించిన 1 to 12 pitch coil అయితే ఎక్కిస్తున్నాము. అంటే ఇవి మనకి రెండు సెట్లు వస్తాయి కదా, ఒక సెట్కి సంబంధించిన కాయిల్స్ అయితే పూర్తిగా ఎక్కించాము. చూసారు కదా, ఈ విధంగా మనం ఫినిషింగ్ అయితే నీట్గా చేసుకోవాలి. ఒక సెట్ అయితే ఎక్కింది, ఇప్పుడు రెండో సెట్ అనేది ఎక్కాల్సి ఉంటుంది. అంటే ఈ రెండో సెట్ ఎక్కడ ఎక్కుతుందంటే దానికి ఆపోజిట్లో అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ ఖాళీగా ఉన్నాయి కదా ఈ స్లాట్స్, దీనికి ఆపోజిట్లో ఈ స్లాట్స్ ప్లేస్లోనే మనకి ఈ కాయిల్ అనేది వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మనం ఆ కాయిల్ ఏ విధంగా అయితే ఎక్కించామో సేమ్ అదే తీరులో మనకి ఈ కాయిల్ కూడా ఎక్కించాల్సి ఉంటుంది. ఈ కాయిల్ కూడా మనకి రన్నింగ్కి సంబంధించిందే, అది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. రన్నింగ్కి సంబంధించి 8 కాయిల్స్ వచ్చినా 4 కాయిల్స్ ఒక సెట్టు, 4 కాయిల్స్ ఒక సెట్ అనమాట. ఈ విధంగా మనం ఫస్ట్ కాయిల్ అనేది అటువైపు ఎక్కించాము, ఒక ఫస్ట్ సెట్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ సెట్ అనేది ఇటువైపు ఎక్కిస్తున్నాము. ఇది కూడా రన్నింగ్కి సంబంధించిన సెట్ అనమాట. 4 కాయిల్స్ అటువైపు ఎక్కించాము, ఉన్న 4 కాయిల్స్ రెండో వైపు అయితే మనం కరెక్ట్గా 1 to 6, 1 to 8, 1 to 10 pitch, అలాగే 1 to 12 కూడా కాయిల్స్ అనేవి ఇటు పక్క ఎక్కించుకోవాల్సి ఉంటుంది. అయితే మనం ఎక్కిస్తుంది 1 to 10 సంబంధించిన కాయిల్ అనమాట. అయితే మనం 1 to 12 pitch ఎక్కించేటప్పుడు ఇక్కడ చిన్న పాయింట్ ఉంటుంది, అది గుర్తించాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం 1 to 12కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కించాలి. ఈ కాయిల్ అనేది ఈ పైనుండి కాయిల్కి కింద కాయిల్కి కలిసి ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి వచ్చిన కంటిన్యూషన్ మనకి ఈ వైర్లోకి ఉంటుంది. అంటే 1 to 10 నుంచి వచ్చిన కాయిల్ కంటిన్యూషన్ అనేది మన చివరి కాయిల్ అంటే 1 to 12లోకి ఉంటుందన్నమాట. అలాగే మనకి అటుపక్క ఎక్కించాం కదా కాయిల్, ఆ సెట్కి సంబంధించిన లైన్ వచ్చి ఇదే కాయిల్లోకి ఇటువైపు వస్తుంది చూడొచ్చు. మనకి ఈ విధంగా రావాలంటే మనం ఈ కాయిల్ దగ్గర ఇక్కడ ఇంటూ లాగా అంటే మనకి ఇలాగ ఉల్టా పల్టాలా చేయాలన్నమాట. చేసినట్టయితే ఇలా ఇంటూలా పడుతుంది. ఇలా ఇంటూ పడిన తర్వాత మనకి కాయిల్ అనేది కరెక్ట్గా ఎక్కించాలి. అంటే డైరెక్షన్ అనేది మారకూడదు అనమాట. ఆ కాయిల్ నుంచి వచ్చిన వైర్ అనేది ఇటువైపు కంటిన్యూషన్ అవ్వాలి, అటువైపు నుంచి వచ్చిన కాయిల్ తాలూకు వైర్ అనేది ఇటువైపు కంటిన్యూషన్ అనేది సరిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి 1 to 10 నుంచి వచ్చిన వైర్ అనేది సేమ్ మనకి క్లాక్ వైజ్ టైప్లోనైతే క్లాక్ వైజ్, లేదా యాంటీ క్లాక్ వైజ్లో అయితే యాంటీ క్లాక్ వైజ్. మనం ఎలాగైతే ఎక్కించామో ఫస్ట్ నుంచి కాయిల్ అదే కంటిన్యూస్లో కూడా చూసుకొని జాగ్రత్త ఎక్కించాలి. ఈ కాయిల్ అనేది మనం రాంగ్ ఎక్కించాలంటే మనకి మోటార్ వైండింగ్ కాలిపోయినట్టు అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం టోటల్ ఎక్కించాము. మనకి ఈ ప్లేస్లో మనకి స్టార్టింగ్ కాయిల్స్ ఎక్కుతాయి. ఈ స్టార్టింగ్ కాయిల్స్కి వచ్చేటప్పటికి రన్నింగ్ కాయిల్స్లోని ఫస్ట్ కాయిల్ అనేది రన్నింగ్ కాయిల్లోకి ఎక్కుతుంది అనమాట. అంటే 1 to 6 సంబంధించిన రన్నింగ్ కాయిల్స్ ఉన్నాయి కదా, అందులోకి ఈ స్టార్టింగ్ కాయిల్కి సంబంధించిన 1 to 8 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఎక్కుతుంది.
చూస్తున్నారు కదా, మనకి స్టార్టింగ్ సంబంధించి 3 కాయిల్స్ ఒక సెట్టు, 3 కాయిల్స్ ఒక సెట్టు, మొత్తం 6 కాయిల్స్ అయితే వస్తాయి. అందులో స్టార్టింగ్కి సంబంధించిన 1 to 8 పిచ్కి సంబంధించిన ఫస్ట్ కాయిల్ అయితే మనం ఎక్కిస్తున్నాము. ఈ 1 to 8కి సంబంధించిన కాయిల్ అనేది మనకి రన్నింగ్ కాయిల్స్ 1 to 6 ఉన్నాయి కదా, ఆ స్లాట్లోకి లాకింగ్ అవుతుంది అనమాట. అంటే ఒకే స్లాట్లోకి రన్నింగ్ కాయిల్స్ ఎక్కిన స్లాట్లోకి మనకి స్టార్టింగ్ కాయిల్ కూడా 1 to 8 పిచ్కి సంబంధించిన స్టార్టింగ్ కాయిల్ కూడా ఎక్కుతుంది. చూడొచ్చు మీరు. ఈ విధంగా జాగ్రత్తగా మనకి 1 to 8 పిచ్కి సంబంధించిన స్టార్టింగ్ కాయిల్ అయితే ఎక్కించామన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కించుకొని దీనికి మనం స్టిక్స్ తగిలించుకొని కాయిల్ అయితే ఫినిషింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు మన కాయిల్ ఏ విధంగా అయితే ఎక్కించామో. 1 to 6 పిచ్కి సంబంధించిన రన్నింగ్ కాయిల్స్ ఉండే ఆ స్లాట్లోకి మనకి స్టార్టింగ్ కాయిల్ అనేది ఎక్కింది. చూసారు కదా, ఒకే స్లాట్లోకి రన్నింగ్ కాయిల్, స్టార్టింగ్ కాయిల్ రెండు కలిపి వచ్చాయి. ఇక్కడ మీరు బాగా గమనించాలి. మెయిన్ ఇటువంటి విషయాలే మనకి వైండింగ్లోనే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం స్టిక్ అనేది పెట్టుకోవాలి. స్టార్టింగ్ సంబంధించిన 1 to 8 pitch coil ఎక్కించాం కదా, నెక్స్ట్ మనం ఎక్కించాల్సింది 1 to 10 starting సంబంధించిన 1 to 10 పిచ్కి సంబంధించిన కాయిల్ అయితే ఇప్పుడు ఎక్కిస్తున్నాం అనమాట. చూడొచ్చు మీరు, మనకి లోన పేపర్ పెట్టుకొని స్లాట్స్లోని ఆ పేపర్ మధ్యలోంచి కాయిల్ అనేది జాగ్రత్తగా ఎక్కించుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే మనకి స్టార్టింగ్ సంబంధించి 1 to 8, 1 to 10, 1 to 12 చొప్పున 3 కాయిల్ 2 సెట్లు వస్తాయి అనుకున్నాం కదా. 1 to 8 సంబంధించిన టర్మ్స్ వచ్చి 25, 1 to 10 సంబంధించి 58, 1 to 12కి సంబంధించిన 58 టర్మ్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే దీనికి గేజ్ వచ్చి మనకి స్టార్టింగ్ సంబంధించిన గేజ్ వచ్చి 0.5 అయితే వచ్చిందనమాట, 0.5 అంటారు. దీనికి వెయిట్ వచ్చి మనకి కాయిల్ వెయిట్ 350 గ్రాములు వస్తుంది. అంటే రెండు సెట్లు కలిపి టోటల్ వైరు మనకి 350 గ్రాములు అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా దీనికి సంబంధించిన డేటా అయితే ఉంటుంది. అదే కంటిన్యూస్గా మనకి స్టార్టింగ్ కాయిల్స్ అనేవి రెండో వైపు కూడా ఎక్కించుకోవాల్సి ఉంటుంది. కాయిల్స్ ఎక్కించేటప్పుడు ప్రతిసారి కూడా మనం ఫినిషింగ్ అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఫినిషింగ్ చేయలేని పక్షంలో మనకి నెక్స్ట్ ఎక్కే కాయిల్ అనేవి మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే మనం ప్రతి కాయిల్ జాగ్రత్తగా ఫినిషింగ్ కొట్టుకుంటూ జాగ్రత్తగా కాయిల్స్ అనేవి ఎక్కించుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఈ వీడియోని ఎంతవరకు చూసినట్టయితే మీకు ఎలక్ట్రికల్ వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉందని నాకు అర్థమవుతుంది. కానీ ఆ విషయం నాకు తెలియాలంటే మీరు నాకు వీడియోకి లైక్ ఇచ్చినట్టయితే నాకు అర్థమవుతుంది. అంతేకాకుండా కామెంట్ సెక్షన్లోని మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే నన్ను అడిగినట్టయితే మీ వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తానమాట. అంతేకాకుండా నేను చెప్పే విధానం ఎలా ఉంది, ఇంకా బాగా చెప్పాలా, ఎలా సరిపోతుందా అనేది మీరు కొంచెం వీడియోలో నాకు ఏదో విధంగా కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్టయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలోని నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తానమాట. అంటే ఇంకా బాగా బెటర్గా చెప్పడానికి ప్రయత్నిస్తానమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే చూస్తున్నారు కదా, మన కాయిల్స్ అన్ని ఎక్కించాం. లాస్ట్ కాయిల్ దానికి సంబంధించిన వైర్ అనేది ఇలాగ వస్తుంది. అలాగే పై కాయిల్కి సంబంధించిన వైర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ రెండు మనకి కంటిన్యూషన్ సరిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటిలాగా వస్తుంది చూసారు కదా, ఈ విధంగా రావాలన్నమాట. అలా వచ్చినట్టయితే పై కాయిల్కి అలాగే కింద కాయిల్కి సంబంధించిన సెట్ రన్నింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదని చూసుకొని చివరి కాయిల్ ఎక్కించినప్పుడు మాత్రం జాగ్రత్తగా ఎక్కించాలి.
మనకి ఆ కంటిన్యూషన్, ఆ రన్నింగ్ అనేది సరిపోవాలి. మనకి వైర్ అనేది డైరెక్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మారకూడదు. అలవాటు ప్రకారం మనం అన్ని కాయిల్స్ ఎక్కించినట్టు ఎక్కిస్తే మాత్రం ఇక్కడే మనకి ఉల్టా పల్టా అయిపోయి మోటార్ ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి ప్లేస్లో మనం కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. కాయిల్స్ అని ఎక్కించుకున్న తర్వాత ఫినిషింగ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఈ ఫినిషింగ్ కరెక్ట్గా లేని పక్షంలో మనకి ఏమవుతుందంటే లోనికి రోటర్ పెట్టేటప్పుడు రోటర్కైనా సరే మనకి వైర్లు అనేవి తగలడానికి అవకాశాలు ఉంటాయి. అలాగని బయట పక్క కాయిల్ అనేది ఉన్నట్టయితే బయట పక్క మనం క్యాప్ బిగిస్తాం కదా, క్యాప్ బిగించిన దగ్గర కాయిల్ అనేది రఫ్ అయిపోయి బాడీ షార్టేజ్లు గట్రా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇది submersible motor కదా, వాటర్లో ఉంటుంది. ఎక్కడైనా సరే చిన్న ప్లేస్లో రఫ్ అయితే ఇది వాటర్లో ఉండడం వల్ల మొత్తం షార్టేజ్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఫినిషింగ్ ఈ విధంగా చేసుకొని మనం ఈ విధంగా స్లీవ్ అయితే కట్టుకోవాలి. అలాగే మనకి కంపెనీ వాడు ఇచ్చిన ప్లాస్టిక్ స్లీవ్ ఉంటుంది కదా, దీన్ని జాగ్రత్తగా కాయిల్లోకి ఎక్కించుకోవాలి. ఇంచుమించుగా ఈ ప్లాస్టిక్ స్లీవ్ కరెక్ట్గా ఎక్కినట్టయితే మనకి ఫినిషింగ్ సరిపోయినట్టే అర్థం అనమాట. ఈ విధంగా మనం రెండు వైపులు కూడా చేసుకోవాలి ఫినిషింగ్ అనేది. అయితే రెండో వైపుకి వచ్చేటప్పటికి మనం కనెక్షన్స్ వేసుకోవాలన్నమాట. ఈ కనెక్షన్స్ ఎలా వేయాలంటే, ఇవి రన్నింగ్ కాయిల్స్ అనుకున్నాం కదా, ఇవి స్టార్టింగ్ కాయిల్స్, ఇవి మనం చూసుకోవాలి. ఈ రన్నింగ్ కాయిల్కి సంబంధించిన కాయిల్ ఒకటి, అంటే స్టార్టింగ్ వైర్ ఒకటి, ఈ స్టార్టింగ్ సంబంధించిన స్టార్టింగ్ కాయిల్, ఈ రెండు కలిపి కామన్ అవుతుంది, బ్లూ అవుతుంది అనమాట. ఈ బ్లూ వైర్ అనేది మనకి మెయిన్ వైర్ అవుతుంది, మెయిన్ అనమాట, కామన్ రెండింటికి. ఈ స్టార్టింగ్ కాయిల్కి సంబంధించి ఎల్లో కలర్ అవుతుంది. అలాగే రన్నింగ్ కాయిల్కి సంబంధించిన వైర్ వచ్చి మనకి రెడ్ కలర్ అవుతుంది అనమాట. ఈ విధంగా కలర్ కోడ్ ప్రకారం మన కేబుల్ ఉంటుంది కదా, కేబుల్లో కూడా సేమ్ అవే కలర్స్ ప్రకారంగా వైర్స్ అనేవి కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, రెడ్, ఎల్లో, బ్లూ ఉంది కదా, ఇదే కలర్ కోడ్ ప్రకారం ఆ వైర్స్ అనేవి కలుపుకున్నట్టయితే మనకి రొటేషన్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వేసుకుని జాయింట్స్ చేసుకున్న తర్వాత మనకి రెండో వైపు కూడా ఫినిషింగ్ చేసుకుని ఈ క్యాప్ అనేది బిగించుకోవాలి. అయితే submersible మోటార్కి సంబంధించిన జాయింట్స్ ఏ విధంగా వేయాలనేది మనం ఛానల్లో చాలా వీడియోస్ అయితే చేసాము. ఆ వీడియోస్లో చూసినట్టయితే మీకు క్లియర్గా ఉంటుంది. ఈ వీడియోకి వచ్చేటప్పటికి ఆ జాయింట్ చేసిన వీడియో అనేది మిస్ అయిపోయింది. సో మీకు జాయింట్ ఎలా వేయాలనేది తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, అవి ఓపెన్ చేసి చూసినట్టయితే మనకి క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది అనమాట. లేదా నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలో మీకు జాయింట్స్ కూడా ఎలా వేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. చూస్తున్నారు కదా, మోటార్ అయితే అసెంబ్లింగ్ చేస్తున్నాం. మొత్తం ఏ విధంగా అయితే మనం ఓపెన్ చేస్తాం ఫస్ట్ అదే విధంగా యథావిధిగా మనం చూసుకొని జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫిట్టింగ్ అనేది మనం కరెక్ట్గా ఇచ్చుకునేటట్టయితే మనకి మోటార్ అనేది ఫ్రీగా తీరుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబర్లు కానట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కి సంబంధించిన A to Z all works అన్నీ కూడా క్లియర్గా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబర్లు అయినట్టయితే మన ఛానల్ గ్రోత్ కోసం కొంచెం లైక్స్ ఇస్తూ ఉండండి. లైక్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ వారు మన ఛానల్ తాలూకు వీడియోస్ని మరికొంతమంది చూపించడానికి రికమెండేషన్ చేస్తారన్నమాట. సో లైక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, లైక్స్ ఇస్తూ ఉండండి. దాని ద్వారా ఏమవుతుందంటే వర్క్ నేర్చుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకి మన వీడియోస్ అనేవి ఉపయోగపడతాయి. ఇకపోతే మన వీడియోలోకి వెళ్ళినట్టయితే చూస్తున్నారు కదా, మనం ఫస్ట్ ఏ విధంగా అయితే ఓపెన్ చేస్తాం అదే విధంగా ఫిట్ చేసుకోవడం జరుగుతుంది. మనకి ఎప్పుడైనా సరే ఓపెన్ చేయడం మళ్ళీ అసెంబ్లింగ్ చేయడం అనేది వర్క్లో ఇంపార్టెంట్, అది నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏ వస్తువు ఎక్కడ ఫిట్ చేయాలి, ఏ విధంగా అయితే ఫిట్ చేస్తే కరెక్ట్గా మోటార్ అనేది ఫిట్ అవుతుంది అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది అనమాట. నేను అందుకే మోటార్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి మొత్తం ఫిట్ చేసి ట్రయల్ చేసేంత వరకు అయితే నేను ప్రతి వీడియో చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నాను. ఈ పై క్యాప్ అనేది ఫిట్ చేసినప్పుడు జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే వైరు వచ్చే విధానం చూసుకోవాలి. మనకి కేబుల్ వైర్ ఉంటుంది కదా జాయింట్ చేసుకున్న లోన, ఆ కేబుల్ వైర్ అనేది కరెక్ట్ పొజిషన్ పెట్టుకొని అక్కడ ఇచ్చే స్క్రూస్ కూడా జాగ్రత్తగా వేసుకోవాలి. అంతేకాకుండా 3 ఎల్ లింకులు కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫిట్ చేసుకున్న తర్వాత మనం మోటార్లు అయితే వాటర్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది submersible motor కదా, వాటర్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోని దీన్ని రన్ చేయకూడదు. అలా చేసినట్టయితే వైండింగ్ కాలిపోవడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో మనం వాటర్ అనేది కంపల్సరీగా మోటార్లోని వేసుకోవాలి. ఈ విధంగా మోటార్లోని వాటర్ వేసుకున్న తర్వాత మనం యథావిధిగా కనెక్షన్స్ కలిపేసి మనం మోటార్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. వీడియోని చూడండి చివరి వరకు. అలా చూసినట్టయితే మీకు అర్థమవుతుంది మోటార్ రొటేషన్ సరిపోయిందా లేదా అనేది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం వాటర్ అనేది మోటార్లోని వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత పైనుండే క్యాప్స్ అనేవి మనం స్క్రూస్ అనేవి టైట్ చేసుకోవాలి. ఈ రెండు పక్కల టైట్ చేసుకున్న తర్వాత మనం కండిషన్ అనేది ఎలా ఉందో చెక్ చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు, సిరీస్లో చెక్ చేస్తున్నాను. బ్లూ నుంచి రెడ్కి అలాగే ఎల్లోకి మనం చెక్ చేసినట్టయితే మనకి కంటిన్యూషన్ వస్తుంది. అలాగే బాడీకి చూసినట్టయితే ఎటువంటి కంటిన్యూషన్ లేదు, అంటే బాడీ సప్లై రాలేదనమాట, బాగానే ఉంది. దీన్ని ఇప్పుడు మనం స్టార్టర్ బోర్డులో బిగించి లైన్ వేసి చూద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, మనకి కలర్ కోడ్ ప్రకారంగా లైన్స్ అయితే కలుపుతున్నాం. ఇక్కడ చూడొచ్చు, కలిపి మనం మోటార్ ఒకసారి ఆన్ చేసినట్టయితే రొటేషన్ అనేది సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి ఆన్ చేస్తాం, చూడొచ్చు మోటార్ అయితే రన్ అవుతుంది, రొటేషన్ కూడా సరిపోయింది. ఒకసారి ఆపి చూపిస్తున్నాను, రొటేషన్ కూడా సరిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం అంటూ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డౌట్లు ఏమైనా ఉన్నట్టయితే నన్ను అడిగినట్టయితే వీలైనంత త్వరగా మీకు రిప్లై ఇవ్వడానికైతే ప్రయత్నిస్తాను. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ని మరికొంతమందికి షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.